అది గుబగుని వాడికి పట్టుకుందాం. సరేలేరా, పొండిరా. ఒరేయ్, రండిరా, పట్రా, పట్రా, అందరూ ఒక్కతూరి. అదం పట్రా, అదం పట్టు. విడవకు. ఏయ్! ఏయ్! ఏందిరో? పట్రా, పట్రా, ఏయ్! ఏందిరా అట్లా తిరుగుతుంది అది? ఏయ్, పట్రా, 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 అదం పట్రా. అదే, ఏయ్, విడవకు, విడవకురా, విడవకు.
ఏరా నా కొడుకు బోడిగుండు పగిలిపోవాలి నక్క నా కొడుకు. ఏయినా
విడవకు.
ఏరా నా కొడుకు అయిపోయి నా కొడుకు.
అబ్బా! అయ్యా! వెధవ. రాక్షసులంతా ఒకవైపు, వీడు ఒక్కడే ఒకవైపు పడిండు. ఇంతకు చచ్చినాడా లేక బ్రతికినాడా? చచ్చిపోతున్నాడు, చచ్చిపోతున్నాడు.
ఏ
ఓలేద్దయ్యా స్వామి, ఎందుకు అట్లా వేస్తావు?
ఏమి రే? గమ్మున కూర్చో, చూసుకోడా.
వస్తుంది ఓలైద్ది నువ్వు.
వాళ్ళగా లేదు, కొడతారు గమ్మున. ఎవరు లేదు, మూసుకొని చూసుకో. మీదేలే.
పానం ఉందో లేదో, నోట్లో కన్నా కాఫీ పోయిందండి, కాలుతుంది. కాఫీ నీళ్ళు లేకుంటే చాక్లెట్ అన్న పెట్టండి స్వామి.
ఇట్లా మొగోడు ఇట్లయిపోయే ఇంకా పిండెండి ఎట్లా చేసుకుంటారో మధ్యనాయన పుల్లో కానుపులేం చేసుకుంటారో,
ఈ పే చేస్తా ఉన్నావు.
శ్రీమంతమేమి చేసుకుంటారో,
ఒరే ఒరే ఎట్లా ఎన్ని చేస్తా ఉన్నావు అప్ప నువ్వు? దేవుడయ్యా ఆయన భగవంతుడు.
కట్టమింద గంగమ్మకు పుట్టింది ఎట్లా కొట్టుకుంటారో, నేను ముందర లేకపోతే వెనక బక్క బక్కే అయిపోతుండే. జ్యోతులెత్తేటప్పుడు నా జ్యోతి నా జ్యోతి ఇంగట్ల లేస్తుంది.
ఒరే నీ బాసు ఎట్లా వాడయ్యా నువ్వు? దేవుడప్ప ఆయన భగవంతుడు.
ఎవడా భగవంతుడా? మగవంతుడికి మగమంత మగల్లిమితే మగవంతుడు అంట. మగవంతుడైతే దేవుడైతే ఈడిసీసి కొట్టాడు చెరువు కట్ట ముందర.
నువ్వేమంటివో?
నేనేమన్నానంటే నువ్వు మగ మీద మూపించుకో ఆంజనేయులు
నేనెందుకయ్యా నీ పాసకు?
కాదు.
నువ్వేమంటివో ఏం లేదు.
నేనేమో నా కొడుకుడు అక్కడ బొడకారి కోట నుంచి గలాట చేసుకుంటా వచ్చింది. మరవలో అడిగిన ఏందబ్బా ఇంత గలాట అవుతా ఉంది, ఈ బుడ్డ ఎట్లా, ఈ బుడ్డ మనం తాత అయిందే, ఈ బుడ్డ ఇంతకు ముందర ఎట్లొచ్చింది వాన,
బాగానే వచ్చా.
ఎందుకు రాలేదనుకుంటువే?
ఎందుకు రాలేదు?
ఎక్కనా కొడుకు వాన ఇందందుకు ఎందుకు రాలేదు అని అడుగు నాకు, నేను చెప్తానా.
ఎందుకు రాలేదు?
బాలింతలు ఉండారయ్యా, వాళ్ళ సేవ కాదా వాళ్ళకు, అందుకని లేట్ చేసినాను.
ఓహో.
ఏమి చంద్ర నా ఆ ప్రకారంగా అదేమో నల్ల గడగడ గడగడ తిరుగుతా వచ్చింది రైలు. ఏం ఇంత జంపు ఉంది అని అంత మంచి పిల్ల తీసుకుని అట్లే వచ్చాడన్న. వచ్చి జుట్టు పట్టుకుంటారు మరవలో చావే చావే అంటా ఉండా. ఎత్తింది ఎత్తిందే కొట్టింది కొట్టింది, ఒడ్లు కట్ట కొట్టినట్టు కొట్టినాడు.
అబ్బా.
అప్పుడు నుంచి రాను రొంటాలు 3.5 కేజీకి పైన వచ్చింది. దాంట్లోనే కొట్టి చంపుతా ఉన్నారు స్వామి. లేకుంటే మా మామ శ్రీనివాసుడు పానే నప్ప అనుకుంటా పొర్లిస్తారు, కడుపు మీద దొక్కుతారు. ధాన్యం మారిపోయినా అప్పుడు 3 కేజీల పైన బేడైపోయింది అన్న.
అబ్బాబాబా.
దాంట్లోనే తలకాయ ముంచుతాడు, లే తిను అంటాడు. ఇంకా అన్యాయంగా పాలు తింటాడు. వాటికి ఒక అర్ధ కేజీ అంటే దించే
నీ బాసు ఎట్లా వాడు దేవుడయ్యా ఆయన.
దేవుడైతే ఫీజులు పెట్టాలా? ఎట్లా అడిగేసిన నేను నా కంటికి అక్క కనబ ఎవరు లేరని చెప్పు, ఎవరు లేరని చెప్పు, ఎవరు లేరని చెప్పండి.
ఇంతసేపు ఇంత గలాట చేస్తే నీ పాస్ ఇప్పుడు వచ్చినప్పుడు గమ్మనైపోతుంది.
చూస్తే ఏటో.
చూస్తున్నాపా.
అట్లుండాల, ఎవడన్నా కనపడినప్పుడు అట్లే వెళ్ళిపోవాల.
సర్లేపా.
ఆ రవికుమార్ కూడా అట్లే వెళ్ళిపోవాలి కనపడినప్పుడు.
సర్లే పోవే, నీ పాస్టర్ పో.
కానీ.